కూటమి నుండి తంబళ్లపల్లి టికెట్ టీడీపీకే దక్కనుందా? అయితే టికెట్ కోసం పోటీ పడుతున్న ఆ నేతలు ఎవరు? సర్వేలన్నీ ఆ నేతకే అనుకూలం అంటున్నాయా? జనసేనాని పవన్ కళ్యాణ్ మద్దతు కూడా ఉన్న ఆయన బరిలోకి దిగితే వార్ వన్ సైడేనా? ఇంతకు ఎవరు ఆ నేత?
ఏపీలో రాజకీయ వేడి రాజుకుంది. ఎన్నికలకు పెద్దగా సమయం లేకపోవడంతో ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థుల ఎంపికలో తలమునకలై ఉన్నాయి. అయితే ఇప్పటికే వైసీపీ అభ్యర్థులను ఖరారు చేస్తుండగా టీడీపీ జనసేన కూటమి జాబితా రావాల్సి ఉంది. అయితే తంబళ్లపల్లి నుంచి జనసేన తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా ఎవరు బరిలోకి దిగుతారు అన్నది రెండు పార్టీల కేడర్లోనూ ఉత్కంఠ రేపుతోంది. అయితే ఇక్కడ పొత్తులో భాగంగా టీడీపీ పోటీ చేయడం ఖాయమని తెలుస్తోంది. అభ్యర్థి ఎవరన్న ఉత్కంఠకు త్వరలోనే చెక్ పడనుందని సమాచారం. ఇక్కడి నుంచి ఎన్ఆర్ఐ కొండా నరేంద్ర జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం ఖాయమైనట్లు సమాచారం. సర్వేలన్నీ కొండా నరేంద్రకు అనుకూలంగా ఉన్నట్టు తేల్చడంతో చంద్రబాబు కూడా నరేంద్రను బరిలో దింపేందుకు రూట్ క్లియర్ చేసినట్టు సమాచారం. ప్రస్తుతం జనసేన టీడీపీ సీట్ల లెక్కల సర్దుబాటు చేసుకుంటున్న తరుణంలో అంతా కొలిక్కి వచ్చాక అధికారికంగా తంబళ్లపల్లి టీడీపీ అభ్యర్థిగా కొండా నరేంద్ర పేరును ప్రకటిస్తారని విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. తంబళ్లపల్లిలో టీడీపీ టికెట్ కోసం ఎంతమంది పోటీ పడుతున్నా సర్వేలన్నీ కొండా నరేంద్రకు అనుకూలమని చెబుతున్నాయి. ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న శంకర్ నియోజకవర్గాన్ని గాలి కుదిలేశారన్న విమర్శలు ఎదుర్కొంటున్నారు. తాజాగా సీటు ఆశిస్తున్న జయచంద్రారెడ్డి వైసీపీ సానుభూతిపరుడంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ప్రవీణ్ కుమార్ రెడ్డిని టీడీపీ కేడర్ నమ్మడం లేదు. ఎన్ఆర్ఐ అయిన కొండా నరేంద్ర వైపే ప్రజలు మొగ్గు ఉందని, ఆయనను బరిలోకి దించితే 54% ఓట్లు రావచ్చని సర్వేలు చెబుతున్నాయి. దాదాపు 28,000 మెజారిటీతో కొండా నరేంద్ర గెలుపు ఖాయమని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. అంతేకాదు, కొండా నరేంద్రకు జనసేనాని పవన్ కళ్యాణ్ మద్దతు పుష్కలంగా ఉంది. దీంతో తంబళ్లపల్లి నుంచి కొండా నరేంద్రను బరిలోకి దించితే వార్ వన్ సైడ్ అవుతుందన్న టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. చంద్రబాబు, కొండా నరేంద్ర లాంటి బలమైన నేతలను బరిలోకి దించితే పెద్దిరెడ్డి కుటుంబాన్ని కూడా రాజకీయంగా కట్టడి చేయొచ్చన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. పుంగనూరులో పెద్దిరెడ్డిని, తంబళ్లపల్లిలో పెద్దిరెడ్డి తమ్ముణ్ణి ఓడించేందుకు చంద్రబాబు సరికొత్త అస్త్రాలను సిద్ధం చేస్తున్నట్టు వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. పుంగనూరు, బెంగళూరు రాజకీయాలతో విసిగిపోయిన తంబళ్లపల్లి ప్రజలు కూడా ఈసారి స్థానికుడైన కొండా నరేంద్ర వైపే మొగ్గు చూపుతున్నారు. నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణం నెలకొనాలంటే అందరివాడైన కొండా నరేంద్ర లాంటి వారినే గెలిపించుకోవాలన్న ఆలోచనలో తంబళ్లపల్లి ప్రజలున్నారు.
కొండా నరేంద్ర ఎంతో కాలంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆలయాల నిర్మాణానికి విరాళాలు ఇవ్వడమే కాకుండా హెల్త్ క్యాంపులు నిర్వహించారు. రైతులకు గిట్టుబాటు ధర కోసం ఎన్నో కార్యక్రమాలను నిర్వహించారు. రైతులు లాభసాటి వ్యవసాయం చేసేలా వారికి శిక్షణ ఇచ్చి విదేశాలకు పంపేందుకు తోడ్పాటునిచ్చారు. అలాంటి వ్యక్తే తమ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే తమ తలరాతలు మారుతాయని తంబళ్లపల్లి ప్రజలు కూడా ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నారు. తంబళ్లపల్లిలో కులాల సమీకరణాలు కూడా కొండా నరేంద్రకు కలిసి వచ్చాయి. తంబళ్లపల్లి నియోజకవర్గంలో కొండా నరేంద్ర సామాజిక వర్గానికే చెందిన ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్నారు. కాపులతో పాటు ఆ సామాజిక వర్గంతో అనుబంధం ఉన్న సామాజిక వర్గాలవి దాదాపు 60,000 ఓట్లున్నాయి. మరోపక్క బీసీలకు దాదాపు అంత మొత్తంలోనే ఓటర్లు ఉన్నారు. దీనికి తోడు సంప్రదాయ ఓట్లు, వైసీపీ వ్యతిరేక ఓట్లు కొండా నరేంద్రకు పడే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయనే అక్కడ సరైనోడని కూటమి నేతలు నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా రైతుల్లో దాదాపు 60%కి పైగా కొండా నరేంద్రకు మద్దతు తెలుపుతారని తెలుస్తోంది. ఇటీవల నిర్వహించిన అన్ని సర్వేల్లోనూ ఇవే విషయాలు బయటకు రావడంతో కొండా నరేంద్ర వైపే కూటమి మొగ్గు చూపుతోందని సమాచారం. దీంతో ఆయన్నే అక్కడి అభ్యర్థిగా బరిలోకి దింపాలని కూటమి నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఏపీలో త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈసారి ఎలాగైనా అధికార పార్టీ దక్కించుకోవాలని జనసేన టీడీపీ కూటమి తెగ తాపత్రయపడుతోంది. జగన్ను ఇంటికి పంపేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ప్రతి నియోజకవర్గంలోనూ ప్రజాబలమున్న నేతలనే బరిలోకి దింపేందుకు రంగం సిద్ధం చేస్తోంది. అయితే ఎవరికెన్ని సీట్లు అన్న దగ్గరే తర్జన భర్జన జరుగుతోంది. ఇంకోవైపు కూటమిలోకి బీజేపీ కూడా రావడంతో త్వరలోనే సీట్ల లెక్క తేల్చుకుని అధికారికంగా అభ్యర్థుల జాబితాను ప్రకటించనుంది. అయితే అంగబలం, అర్ధబలం దండిగా ఉన్న కొండా నరేంద్ర లాంటి నేతలను మాత్రమే ఈసారి కూటమి నుంచి బరిలోకి దింపడం ఖాయంగా కనిపిస్తోంది. చూడాలి మరి భవిష్యత్తు రాజకీయం ఏ మలుపు తిరుగుతుందో అన్నది.